అందరూ కలిసి దండి ఎత్తినాం పాప.
జగన్ మేలు ఇచ్చి పంపిస్తున్నాడు, అసలు అయినా రావాలి. మేము అర్జీలు అదే ఆయన.
అసలు ఆయన అంటే? అసలు ఆయన అంటే అవును, ఆయన మేలు అంటున్నావు కదా.
అవును, ఆయన మేలు ఎట్టయినా పంపిస్తున్నాడు. 18,000 వేస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. ఇందిరమ్మ ఉన్నప్పుడు కూడా ఇస్తున్నాడు, మీ నాయన ఉన్నప్పుడు కూడా ఇస్తున్నాడు.
మా నాయన కూడా తెలుసా? అన్నీ తెలుసు నీకు.
తెలిసిందా? అందుకని సార్ మీరు వస్తున్నారని చెప్పి మేము ఈరోజు పని కూడా ముగిచ్చేసేసి ఉన్నాం. రాసుకున్నాడు పేరు. అక్కడ చూస్తే కాంపారాలో బియ్యము, పప్పు, డబ్బులు అన్నీ ఇచ్చినాడు. ఈ సట్టడి కింద కీరు మీరు.
వార్డు కూడా పట్టించుకోరు, అడిగితే వాళ్ళు
వార్డు వాళ్ళు సార్ మధ్యలో ఉంటారు చూడు, పందికొక్కులు వాళ్ళు తినేస్తున్నారు. అది మా రెక్క మాత్రం రావటం లేదు. మీ అందుకని మీకోసమే మేము కూడా కాసుకున్నది, పనులు కూడా ముగిచ్చేసి మీరు మాకు న్యాయం చేస్తే నాకు అదే సార్.
తప్పకుండా చేస్తా, చెప్తుంది. ఏమొస్తానమ్మా, ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. ఉంటా. ఇదే జనవరిలో పడేదా?
వారంటీ అడగండి సార్, కావాలి. ఒక్క సంవత్సరం కూడా రాలేదు.
హాఫ్ ఇయర్లీ ఉంది కదా.
గవర్నమెంట్ ఎంప్లాయీ సార్. ఇప్పుడు
గవర్నమెంట్ ఎంప్లాయీ ఎక్కడ?
చనిపోయింది సార్. అందువల్ల వాళ్ళకి అమ్మఒడి రాలేదు సార్. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు పెట్టించాను సార్, వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది సార్. కార్డు రాలే, నెంబర్ వచ్చింది సార్.
ఇది ఈ అమ్మఒడి హాఫ్ ఇయర్లీ దానిలో పెట్టించేస్తున్నాం అది.
మీరే కాపాడాలి మీరే
తప్పకుండా. అనుకుంటే ఎందుకు చదవనీడ? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఆస్తి అది పిల్లల కోసం. ఆయన చెప్పేది నేను ఇచ్చే ఆస్తి చదువు. చదవాలనుకున్నప్పుడు ఎవరు ఆ పాపైనా సరే తప్పకుండా చేస్తాను.
మాకు సార్, ఇంకేం వద్దు, పట్టాలు ఇచ్చి ఇల్లులు కట్టిస్తే అదే సార్, మీ పేరు పెట్టుకుంటాం సార్, ఇంకేం వద్దు మాకు.
చదవమని బాగా. అలాగే
సార్, నమస్కారం సార్.
చేసుకుంటాను సార్ నేను.
స్థలం మీదేనా? హౌస్ పెట్టేసేయండి, హౌస్ సైడ్ పెట్టించేసి ఆయన అడుగుతారు ఏదైనా డీటెయిల్స్, ఆధారా ఇంకేం కావాలి మామూలుగా తీసుకో.
రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్
తర్వాత ఇస్తావా?
భార్య భర్త ఆధారు.
వేరే ఒక నంబర్ ఇచ్చేసి తర్వాత చూసుకుంటారు, సరేనా?
ఒక్కరో గాలిలోనే ఒకదాని మీద ఒకటి పడిపోతుంది.
గాలి అది కొంచెం చూడండి, ప్లాస్టిక్ పైపా? అదే మీరు డిలే చేసే కొద్దీ వాళ్ళు ఎలక్ట్రికల్ పని వాళ్ళే చేసేస్తారు, మంచిది కాదు. కానీ సాగేం కనబడటంలా.
సాగ్ అయితే లేదు సార్, అలా కాకపోతే అవి గ్యాప్ తక్కువ ఉంది సార్.
పోద్ది పనిలో పని ట్రిమ్ చేసేసాను. ఒక మాట చెప్పేసా ఇంటి వాళ్ళకి.
సైట్ మాసం తక్కువే ఉండేది, వేరే వాళ్ళు లింక్ అయిందండి. ఆ లింక్ తీసేదానికి అడుగు రావగారు ఎనుసులు తిరిగాను అడగండి.
ఏమైంది? వేరే వాళ్ళదేనా?
వేరే వాళ్ళదే సార్. ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ
మళ్ళీ లెక్క అయింది.
అది చేపిస్తున్నాం సార్.
ఈ స్పెషల్ కేసులు నేను చెప్పినా కదా, మాకు పంపించండి. పిఎం రిలీఫ్ ఫండ్ లాగా ఈ స్పెషల్ కేసులు ఇది ట్యాగ్ చేస్తామన్నమాట. దాన్ని స్పెషల్గా వేరేగా చూస్తారు, కొంచెం జాగ్రత్తగా చూసి చేస్తారు. నేను చేస్తాను.
రెండోది ఒకటే సార్, హార్ట్ పేషెంట్ని వాడుకుంటా ఉన్నా, ఇప్పుడు అది కూడా లేదు, పని చేయలేని పరిస్థితి.
సుబ్రాయిలా
ఏం చేయాలి చెప్పండి మీరు.
ఇది సాల్వ్ చేస్తానులే, ఇబ్బంది లేకుండా.
ఓకే ఓకే.
అదే కొన్ని వాళ్ళ చేతులు చేస్తారు. మళ్ళీ ఇదిగో ఇది దీని ఏమంటారా,
ఫోన్ అంటారు సార్,
దానికి వెనక ఇంకొత్త ఒకటి ఉంది.
మన కంప్యూటర్కి సంబంధించిన
ఫోన్, ఉట్టి ఫోన్ కాదు ఇది, మన పాతవి ఉండే అవి ఫోన్లు.
ఫోన్లు.
ఇదే అదే తెలివి ఉంది, దాని ఇష్టం.
సరే సార్, అదొక్కరోజు
అట్లా ఈ కంప్యూటర్లు కూడా ఇష్టం వచ్చిన దగ్గర కొంచెం ఆటలు ఆడతాయి.
చూడండి సార్, చాలా ఇబ్బంది పరిస్థితి.
తప్పకుండా చేస్తారు, నేను చేస్తానులే, ఫైన్ చేయిస్తా. ఉంటా.
ట్యాబ్లెట్
ఎక్కడ చూపించారా?
తిరుపతి సాయి సుధా ప్రైవేట్ ఆసుపత్రి. ఇంక పోలే, గమ్మున అయిపోయా.
మా వాళ్ళు చూస్తున్నారా ఏమన్నా?
ఇప్పుడు వాళ్ళ పాప కూడా పట్టించుకోవడం లేదు. ఏదన్నా ఉన్నా నేను చేయాలి. ఎవరు లేరు. భర్త చనిపోయినాడు. పెన్షన్ కూడా పెట్టించాను సార్. ఎక్కడికి తిరగలేదు. ఏది కావాలన్నా క్యాస్ట్ ఇన్కమ్ కావాలన్నా అన్నీ నేనే చేయాలి.
మన వాళ్ళతో పెట్టి మందులు అన్న ఇప్పిస్తున్నారా?
ఏం అవసరం లేదు సార్. అంత ప్రైవేట్లో చూపించుకుంటుంది.
తీయచ్చు కదా, ఆ మందులన్నా ఇప్పించండి.
సరే సార్.
సరే అమ్మా, చూస్తారులే అందరూ.
తీసుకో ఫోటో.
ఉంటా. ఏయ్
జగన్ ఇల్లు ఇచ్చాడు మా జగన్, డబ్బులు వేస్తాడు మా జగన్ మామ. ఆ రోజు ఇక్కడికి వస్తే కూడా చిన్న ఏడుపుగా చూడాలని వచ్చాడు, తీసుకుని వచ్చాడు వాళ్ళ నాన్న.
రాలా? సరే అమ్మా.
కానీ ఇల్లు క్యాన్సిల్ అయిపోయింది. అమౌంట్ రాలేదు, ఇల్లు రాలేదు.
ఎప్పుడు అంతకుముందర గవర్నమెంట్లో అప్లై చేసిందే?
అవును సార్. అవును సార్.
50,000 కట్టారా?
12,500 single bedroom.
అంటే అంట. సరే ఇవ్వండి అమ్మా కాగితాలు.
అవతల నా పేరు హ్యాడింగ్ చేసుకున్నా, నా తరపున పెట్టుకున్నా నా బిడ్డకి. అప్పుడు అమ్మఒడి వచ్చింది. అమ్మ ప్రమీల.
ఇప్పుడు మనం చెప్పిన రూల్ ప్రకారం, నా గవర్నమెంట్ రూల్ ప్రకారం మనం నడుచుకోవాలా.
అవును.
ఎప్పుడైతే మీరు ఏదో ఒక స్కీమ్లో పడ్డారో అంటే మిమ్మల్ని గుర్తించింది. అందుకని నన్ను పట్టించుకోవటం లేదు, నా గవర్నమెంట్ నన్ను చూడటం లేదు, నన్ను పెద్దవాళ్ళని చూస్తుంది. పెద్దవాళ్ళు పక్క పెట్టేసేయండి. మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు అది తీర్చడానికే వచ్చిండేది గవర్నమెంట్ ఉండేది కానీ మేము ఇప్పుడు తిరిగేది కానీ. ఇదివరకు ఈ వ్యవస్థ వాలంటీర్లు కానీ సచివాలయాలు కానీ వీళ్ళు లేరు మొన్నటిదాకా.
వాలంటీర్లు అవుతాయి.
అప్పుడు ఏం చేసేవాళ్ళు? మన నువ్వైనా నేనైనా ఎంఆర్ ఆఫీస్కి పోయేవాళ్ళం.
అవునులేండి.
అక్కడ పోయి కూర్చున్నది, అందరూ వస్తారు గుంపులు గుంపులుగా. ఇప్పుడు వ్యవస్థ మారింది. సచివాలయాన్ని మన ఊర్లో పెట్టారు, వాలంటీర్ని మన ఇంటికి పంపించారు. కొన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి, కొందరు కావాలని చేస్తూ ఉండరు. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, అది వదిలేద్దాం, కానీ ఈ సరిదిద్దుకుంటా పోతా ఉన్నాం. ఇప్పుడు చెప్పారు ఏం కావాలా ఏంటని. ఎప్పుడైతే మిమ్మల్ని గుర్తించారో ఇంక సరే అవుతాయి. ఇప్పుడు ఆ ముగ్గురిది సర్టిఫికేట్ నువ్వు నా ఇదిగో ఈ రూల్ అంటావు, గవర్నమెంట్ లేదు దీని ప్రకారం చేయమంటారు. అది సరి చేసే బాధ్యతనా? ఏ నేను చూస్తా, నేను కనుక్కుంటా కూడా.
డిఆర్ఓ గారు
అది మీరు రికార్డ్ చేస్తున్నారు కాబట్టి ప్రూఫ్ నేను చేస్తానమ్మా,
స్కూల్కి జాయిన్ చేయించేదానికి అడగతారు. నా బిడ్డకి ఇబ్బంది అవుతుంది సార్, ఇంకేం లేదు.
అయిపోతుంది వారం లోపల నీది
నేను చేస్తాను.
Okay sir, okay.
okay,
Apartment ఎప్పుడు ఇస్తారు సార్?
మీరు వెళ్ళిపోవచ్చు. మంత్రి వస్తా అన్నాడు, ఆయన చేస్తున్నారు. ఇంకా ట్యాప్లు అవి కూడా పెట్టేస్తూ ఉండరు. మంత్రి అనేది వచ్చి నేను రిబన్ కట్ చేయాలా అన్నాడు. ఆయన వచ్చి చేసేస్తే మీరు ఇంకా దిగిపోవచ్చు. సరే అమ్మా, అంటారు కదా, వస్తుందిలే.
సరే పెట్టాను. ఇంకా పెన్షన్ సరే, అదే సార్ ప్రాబ్లం, ఇంకేం లేదు.
5 నెలలు అంటే దానికి నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, ఫోటో తీసుకుంటాను. ఓకే అమ్మా, ఉంటా.
మనకు గుర్తేలే అంతే.
అదే అదే తెల్లగడ్డం వచ్చింది అంతే.
లేదు, మనకు ఉన్నారు కదా.
అందరూ అందరు గట్టిగా ఉండాలా, రేపు అందరు గట్టిగా ఉండాలా.
లేదు సార్, లేదు సార్, లేదు సార్. మనకి ఏదైనా కావాలన్నా కూడా
చేసేదానికి వీలు
అది మీరు ఎప్పుడెప్పుడు వస్తారా ఇస్తారా చాలా రోజుల నుంచి చూస్తాను.
లేదా ఇప్పుడు చాలా మంది నాకు చెప్పారు, నేను స్టెప్ బై స్టెప్ అన్నట్టు పోతా.
Sir sir
first చాలామంది అద్దింట్లో ఉండరు, అందుకని ఇక్కడి నుంచి అద్దె కట్టకుండా మేము టిడ్కో ఇల్లు రెడీ చేయండి అనేది స్టెప్ నెంబర్ 1.
sir sir
చేసిన తర్వాత మేము అక్కడ ఎట్టుంటాము, ఇక్కడైతే మగ్గం చేయగలుగుతాం, అక్కడ చేయలేము అంటారు. ఆ ఇష్యూ చెప్పిన ఆ బిల్డింగ్ల దగ్గరే ఎంటీ స్థలం కూడా ఉంది, అక్కడ ఒక షెడ్ లాగా కట్టేసి అందరికీ అనుకూలంగా అన్నట్టు పనిచేసుకుని కామన్గా చేసుకోవటం ఎట్లా అనేది కొంచెం ఆలోచించాలి.
sir sir సరే
లేదు మేము ఇక్కడే ఉంటాం, అది రెంట్కి ఇచ్చేసి అక్కడ ఎక్కువ రెంట్ వస్తుంది, ఇక్కడే ఉంటాం, ఏదో చూడాలి.
సరే
ఎందుకంటే ఇచ్చిన తర్వాత అది రెంట్కి కూడా ఇవ్వచ్చు రివర్స్లో అన్న.
సార్
కానీ ఒక కామన్ ప్లాట్ఫామ్ లాగా మిమ్మల్ని అందరినీ కూడా, ఎందుకంటే ఇళ్ళల్లో పని చేయటం వేరు, అక్కడ కామన్గా పెట్టడం వేరు.
సరే
సరేనా?
సరే సరే సార్.
తీసుకుంటా నేను కూడా నంబర్ రాస్తే బెటర్.
ఫోన్ నెంబర్ వేసి.
సార్ రాసున్నాను రాసున్నాను.
లోక లోకనాథం, తమిళనాడు.
లోకనాథం నా పేరు. అవును సార్. ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ స్థాపితంలో నేను ఒక నెంబర్గా ఉన్నాను సార్.
అవునా?
అవును. ఈడ శ్మశానం ఉంది సార్. మనం చనిపోతే శుభ్రతలో కదా సార్ తీసుకెళ్ళేస్తారు.
అవును.
ఆడంతా గలేజ్ చేస్తున్నారు సార్. నేను 4-5 సార్లు చెప్పాను వాళ్ళకి, అయ్యా ఒక బోర్డు పెట్టండి ఆడ గలేజ్ చేయబా అని నేను చెప్పాను సార్. అది ఒక సదుపాయం చేయండి సార్, ఇంకేమో అది ఇంకా.
అలాగే తప్పకుండా.
ఫాదర్ గారు ఉన్నప్పుడు ఫస్ట్ అయ్యప్ప స్వామి దేవస్థానం స్థాపితం నుంచి ఉన్నాను సార్. అప్పుడు 2-3 సార్లు సార్ కూడా వచ్చారు ఆడికి.
ఆయన కూడా తీసుకొని రాగలిగారు.
అమ్మగారు కూడా వచ్చారు సార్.
వస్తుంది. ఇదిగో పట్టుకో. సరే ఉంటాను.
సార్ పోతే సార్ పోయిన సంవత్సరం
ఇచ్చారా? పోయిన సంవత్సరం నేను లేను. పోయిన సంవత్సరం నేనైతే కాదు, పోయిన సంవత్సరం నేను లేను.
ఇచ్చాను సార్. అదే మీరు హ్యాండ్ మన లీడింగ్ ఇక్కడ పార్టీకి మీరు కన్విన్స్ అయిన తర్వాత
ఈ సంవత్సరం ఏమే
23లో
కరెక్ట్ అండి.
2023.
ప్రసాద్ ద్వారా వచ్చి ఇచ్చాను సార్ నేను అక్కడికి 2 సార్లు వచ్చి. అది ఏదైనా చూడొచ్చు, ఎందుకంటే నేను సపరేట్గా ఉంటున్నాను, పిల్లకాయలకి నాకు సంబంధం లేకుండా ఉంది సార్ వాతావరణం.
అలాగే అలాగే, సరే
అది ఏదైనా మీరు చూస్తే బాగుంది సార్.
తప్పకుండా. నువ్వు దీని మీదకి పోతా ఉండు, జాగ్రత్త.
ఇంకేం సార్? లేదు సార్, లేదు సార్.
ఉంటా.
ఆల్రెడీ ఆయనతో మాట్లాడాను సార్. ఆయన మండే కీస్ ఇస్తానన్నారు సార్. ఆయన సామాన్లు కూడా ఉన్నాయంట సార్, తీసేసుకుని మండే ఇస్తాను.
ఈరోజు ఏం వారం?
ఈ నెక్స్ట్ మండే ఇస్తాను.
ఈరోజు ఏం వారం?
ఈరోజు బుధవారం సార్.
ఎందుకు మండే దాకా?
అంటే మొన్న సార్ చెప్పిన వెంటనే సార్ ఈరోజు మాట్లాడాను.
రోజు అని చెప్పు. ఈరోజు చాలా మంచి రోజు, చాలా మంచి రోజు. సామాన్ తీసేసేమను. రేపు మళ్ళీ ఈ దారిని వస్తా సవారి గుంటకి, నాకు ఖాళీ కావాలా.
రెడీగా సార్. అలాగే సార్,
ఈరోజు ఇచ్చేసేయాలా, నేను రేపు పని వేరే వాళ్ళు చేసి మొదలు పెడతారు.
అట్లే సార్.
ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పు.
ఇంకేం
పొదుపులో బాగా పెద్ద తరహా టైప్ అన్న మాట్లాడాను.
కదా మీకు మాట్లాడా వచ్చావు 2-3 మాటలు వేస్తే నీళ్ళు కొట్టిస్తూ వేసేసావు.
నేను కూడా వచ్చాను కదా, మా నీళ్ళు కొట్టించేసి రోడ్డు కూడా పెట్టించేస్తున్నాం, కొత్త రోడ్డు, పక్కన సైడ్ కాలువ.
సరే సరే సరే.
గట్టి ఉంటుంది, మడి తీస్తే డౌన్ అయిపోతుంది, ఇంకా డౌన్ అయిపోతుంది సార్.
నీళ్ళు ఉన్నాయి
ఆ రోడ్డు కన్నా ఇది డౌన్ అయిపోతుంది సార్.
పర్లా, కానీ మట్టి అయితే తీయాల. నెట్టేసిన ఏమొద్దంటే లేదంటే ఇది అసలు
చివరి వరకు కళ్యాణ మండపం మున్సిపాలిటీలో చిన్న డోర్
చివరి వరకు మొత్తం
మళ్ళా పెద్దది వాడు ఇటు కొట్టాడు అనుకో.
బోర్ వేపిస్తుంది సార్, ఎండల్లో ఇబ్బందిగా ఉండదు మాకు. నీళ్లు 3 రోజులు 4 రోజులు రావు. బోరు కావాలి మా సందులు సిమ్మి ఎక్కువ వద్దు సార్, నెలకు 2 సార్లు.
పండగల పూట అస్సలు వదలండి నీళ్ళు.
నేను అడిగినాను.
ఏమైంది రేషన్ కార్డు?
సార్ రైస్ కార్డు విన్నారు సార్. ఇంకా అబ్బాయిని ఆ అన్నని అక్కని ఇద్దరిని సపరేట్ చేయాలంటే ఈమె ఒకటి సింగిల్ పర్సన్ అయిపోతుంది కదా సార్. అందుకని అక్కని దాంట్లో మ్యాపింగ్ చేయమంటున్నాను సార్ నేను.
చేయొచ్చు కదా అటైనా?
వద్దంటున్నారు సార్ వాళ్ళు.
అచ్చా కావాలి, మా అబ్బాయి ఆడు చెప్పాడు కావాలి.
సరే ఇప్పుడు చేసేయండి.
దాంతో
సపరేట్
సపరేట్ అంటే నీ కార్డులో నీ కొడుకుంటే ఎట్లా వస్తుంది? నీకు రాదు.
నాకు రాకుండా పనిలే
కాదు, అంటే ఒకడానికి ఇవ్వడానికి లేదు.
అదే సార్, లేదు, అదే సార్,
అదే చెప్పాలి. మళ్ళీ ఉంటానంటే కుదరదు, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవటం లేదని చెప్పాలా.
నీకు ఉండాలి, తోడు ఉంటేనే నీకు.
నాకు తోడు పడలేదు నాయన, వాళ్ళకు ఉండి వచ్చినాక వాళ్ళకి చేయండి నాయన, మీరా నా మాటినా.
యాడింగ్కే ఒప్పుకోవట్లేదు.
అంటే యాడ్ చేస్తే రావేమనుకుంటున్నారేమో, కూర్చొని చెప్పాలట. ఇప్పుడు చేర్చ ఇంకెవరో వచ్చి చెప్పుంటారు, అటు చేరిస్తే ఎన్ని కుదరదు ఇట్ట అట్ట అన్నట్టు.
నేను ఎవరిని అడగను సార్, మా తమ్ముడు ఈయన్ని అడగతాను నేను ఇంటికి పోయి.
నీకు ఇబ్బంది లేదు, కానీ.
కూర్చొని ఎక్స్ప్లెయిన్